వంట చేసేది ఇద్దరా?
ఇద్దరండి.
ఏం అయిపోయింది వంట? గంజి ఉంచారా?
ఉంచామండి.
అది పప్పుది. ఎంతమంది పిల్లలు ఉన్నారు?
40 మంది.
ఎంఈఓ రమ్మను, హెడ్ మాస్టర్ని రమ్మను. ఇప్పుడు ఇది గంజి ఉంచకూడదమ్మా, వీళ్ళు ఉంచుతా ఉన్నారు. మీకు చెప్పలేదా? ఇన్స్పెక్ట్ చేయలేదా? మరి గంజి ఉంచుతా ఉంది ఆమె.
ఉంచుతలేదు,
నువ్వు ఇప్పుడు ఇంతకుముందు అంటే ఉంచుతా ఉన్నాము గంజి అని.
ఉంచుతలేదు అన్నానండి.
వీడియో రికార్డ్ అయిందా?
దాంట్లో పోతున్నాను.
ఇంతకు ముందు ఏం మాట్లాడేది రికార్డింగ్ అయిందమ్మా, ఇంకా చూస్తావా?
చూపియాలా?
అక్కడ
మరి వంచుతాను అన్నావు నువ్వు.
సరే అయిపోయింది.
మంచిగానే కదా మీ ట్రైనింగ్ లో కూడా అలాగే చెప్తున్నాం కదమ్మా.
అవునండి, ట్రైనింగ్ ఇచ్చారండి మాకు.
మరి ఎవరు వచ్చినా అని మేము వంచడం లేదండి అని చెప్పాలా?
అలాగే సార్.
విటమిన్స్ ఉన్నాయి దాంట్లో, అందుకు నువ్వు వంచడం లేదని చెప్పాలి.
అలాగే అలాగే.
నేను అలా అనలేదండి అని అబద్ధం చెప్తాను నిమిషాల మీద.
లేదు లేదు,
నేను అందుకే మీలాంటి వాళ్ళు అబద్ధాలు చెప్తానని వీడియోలు తీసుకుంటాం, అర్థమైందా?
అలాగే.
ఇటు అబద్ధాలు చెప్తారనే వీడియోలు తీసుకునేది, నేనేం పనిలేక కాదు.
ఏం మాట్లాడామో అది రికార్డ్ అయిపోతుంది, అది చెప్తున్నారు సార్.
సరే.
అందరూ అంటారు నన్ను, వీడియోలు తీస్తారే ఏం అవసరమా అది ఇదని. మమ్మల్ని వీడియోలు ఎందుకు తీయాలా ఇన్స్పెక్షన్ చేసేటప్పుడు అని. మీలాంటి వాళ్ళు అబద్ధాలు చెప్పిన దానికి మేము ఏం చేస్తాం, మానవ జన్మ లాంటిది. బాగానే ఉంది కానీ కొంచెం కొంచెం పోపు, అదేమంటారు మీరు, తాలింపు తాలింపు కొంచెం మంచిగా పెట్టాలి ఇంకా కొంచెం.
తాలింపండి. సరే, అలాగే
ఇవన్నీ ఎప్పుడెప్పుడు సరుకులు తెచ్చుకుంటా ఉంటారా మీరు?
ఎప్పుడెప్పుడే తెచ్చుకుంటాను.
ఇది అసలు వీళ్ళ కాడ ఎట్లొచ్చింది ఇది? మీకు ఎట్లొచ్చింది ఇది?
ఇది కందిపప్పు తీసుకున్నాను, కోట మీద తీసుకున్నాను.
కోటాది కాదు ఇది. ఎక్కడిది కందిపప్పు ఇది?
మా పాప ఎందుకని తెప్పించాను, మాకు ఎక్కలేదండి కోట మీద.
ఇది అంగన్వాడీలలో ఇచ్చేది.
అంగన్వాడీ వాళ్ళు మాకు ఏమి ఇవ్వరండి మేడం గారు.
నువ్వు కొనుక్కునేవు ఎక్కడో, ఇదే రాసింది ఇక్కడ అంగన్వాడీ సివిల్ సప్లైస్ది.
సివిల్ సప్లై
మేము సివిల్ చెప్పేది నువ్వు అక్కడ వాటిల్లో ఇయ్యక 4 నెలలు అయింది కందిపప్పు.
అంటే మా పాప,
ప్రభుత్వము కోటాలో కందిపప్పు ఇయ్యక 4 నెలలు అయింది.
అంటే మా పాపకి చిన్న పాపలు ఉన్నారండి. ఒకవేళ అక్కడి నుంచి డెలివరీ అది ఉంటాయి కదండి సార్.
చిన్న పాపలకు ఇది ఇవ్వరు,
అది
కందిపప్పు ఇవ్వరు,
అయినా ఎక్స్పైరీ అయిందమ్మా,
ఈ వాడతలేదు, తీయలేదండి అసలు.
తీలేకుండా పడేయాల.
మరి అందులో అది ఉంటుంది, తీసేసుకోవాలి కదా.
నేను తీయలేదండి అవన్నీ.
మీరు చూసుకోండి అమ్మా కొంచెం జాగ్రత్తగా
అదే
చూస్తారు సార్.
అలాంటివన్నీ కూడా.
అది చెకింగ్ చేస్తాను సార్.
కొట్టుకునే సరుకు కూడా ఒకసారి చూసాను.
అది కోటా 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 అది కోటాలో ఇచ్చేది.
నిదానంగా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ మీద ఉంది దాని మీద, అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
అది కోటాలు మేము 4-5 నెలలు అయింది కందిపప్పు ఇయ్యక. ప్రభుత్వం కందిపప్పు ఇవ్వడం లే, కాబట్టి ప్రభుత్వం కందిపప్పు ఇవ్వడం లేదు.
సరే,
కాబట్టి మీ కాడ కందిపప్పు వచ్చిందంటే 4-5 నెలల క్రితంది,
అవి ఇక్కడ పెట్టేశానండి, ఇక్కడ పెట్టేసి
ఉండకూడదు మన దగ్గర.
ఇక్కడ ఉండకూడదమ్మా,
సరే తీసేస్తానండి.
ఎక్స్పైరీ అయిపోయింది అది డేట్.
అయినా వాడలేదండి,
నువ్వు జాగ్రత్త.
అస్సలు వాడకూడదు, అసలు అది దగ్గర కనిపించకూడదు కనిపించకూడదు ఇక్కడ.
బయట నుంచే తెచ్చుకున్నాను.
పింక్ అండి.
ఇంకా
ఈ వారం
60 days manufacturing, 6th month, 7th, 8th, next month 22nd కల్లా అయిపోతాయి కదమ్మా ఇవి.
6 months.
అయిపోతాయి సార్, ఈలోపు అయిపోతాయి.
రైట్. ఎగ్స్ ఎన్ని వచ్చాయి?
288 sir. Mega PTM ఉందని ఇచ్చారండి.
9 trace వచ్చాయి. పింక్ కలర్ ఎన్ని వాడారు? ఇప్పుడు ఎన్ని ఉండాలి మన దగ్గర?
ఇంకా నిన్నైతే 150 ఇచ్చాను సార్. అవే ఉన్నాయి సార్. 3 ట్రేస్ రాస్తాను సార్, వేరే వేరే బుక్లో రాస్తాను.
కాదు, ఏ రోజు ఆ రోజు రాయరా, ఎన్ని అయిపోయింది అది తీసుకురండి అమ్మా. ఈరోజు ప్రజెంట్ మీకు ఎన్ని ఉండాలా మన దగ్గర ఫిజికల్గా? రైస్ అయితే ఏంది, ఎగ్స్ అయితే ఏంది, చికెన్స్ అయితే ఏంది, ఫిజికల్గా ఎన్ని ఉండాలి? ప్రతి స్కూల్ కూడా రికార్డ్ is very important. ఎంత స్టాక్ వచ్చింది, ఈ రోజుకు ఎంత ఇచ్చినాము, ఎంత ఉండాలి మన దగ్గర, ఆ స్టాక్ రికార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరి ఎగ్గుతో సహా, ఎవరి చిక్కీతో సహా. ఇంకోసారి మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి అమ్మా, హెచ్ఎం గారు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి. ఎంఈఓ గారు చెప్తారు ఆ పాత వాళ్ళకు. ఎవరు అంత బాధ్యత లేకుండా ఎట్లండి ఆ పాత ఆయన పోయిన వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసి వివరాలు చెప్పిపోతే వీళ్ళు కంటిన్యూ చేసుకుంటారు. ప్రతి స్కూల్లో ఖచ్చితంగా హై స్కూల్ కానీ స్కూల్ కానీ రికార్డ్ is very important. Anganwadi సెంటర్లో బిట్టు బిట్టు రాస్తారు, లేకపోతే మేము ఒప్పుకోం. మనకెందుకు అంత బాధ్యత లేకుండా ఎట్లా? They are getting only 11,500, they are getting lakh of rupees. అట్లా ఎట్లయితుందండి? ఖచ్చితంగా పద్ధతి పద్ధతి. మేము ఈ పనులు చేయాలా అనుకోకూడదు. మీరు ఆ పనులు చేయకూడదు అంటే మీరు మీ ప్రభుత్వ నిర్ణయం అది, మనం ఏం చేయలేము, మీకు ఇచ్చిన డ్యూటీ అది. కాబట్టి ఖచ్చితంగా అవన్నీ ఫాలో కావాలి.